నమస్తే అన్న అందరికీ నమస్కారం. తాజా నివేదిక ప్రకారం కువైట్లో రోగుల సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతూ ఉంది. గల్ఫ్ దేశాలలో కువైట్ అగ్రస్థానంలో కొనసాగుతూ ఉందన్నమాట. కాబట్టి కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు కావచ్చు, ప్రవాసులు కావచ్చు, తమ యొక్క ఆరోగ్యం పైన దృష్టి పెట్టాలని చెప్పేసి కువైట్లోని వైద్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే Kuwait endocrine consultant doctor Waleed Al Dahi గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ కువైట్ డయాబెటిస్ ఇన్ఫెక్షన్ రేటులో గల్ఫ్ దేశాలలోనే అగ్రస్థానంలో కొనసాగుతూ ఉందని చెప్పి, కువైట్ దేశంలో దాదాపు 8 లక్షల మంది షుగర్ వ్యాధి కలిగిన వారు ఉన్నారని చెప్పేసి ఆయన వెల్లడించడం జరిగింది. ఈ వ్యాధి ఈ యుగంలో విస్తృతంగా వ్యాపించిన వ్యాధులలో ఒకటిగా మారిందని చెప్పేసి, ఇది రెటినోపతి, పరిధియా న్యూరోపతి, గుండె మరియు ధమని సమస్యలు మరియు ఇతర ఆరోగ్య సమస్యల వంటి తీవ్రమైన సమస్యలను కలిగిస్తుందని చెప్పి ఆయన వెల్లడించడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లో రోజు రోజుకు షుగర్ వ్యాధి ఏదైతే ఉందో చాప కింద నీరులా వెళుతూ ఉందని చెప్పేసి, ఇప్పటికే 8 లక్షల మంది రోగులు కువైట్లో ఉన్నారని చెప్పేసి, గల్ఫ్ దేశాలతో పోల్చుకుంటే కువైట్లోనే షుగర్ వ్యాధిగ్రస్తులు ఎక్కువగా ఉన్నారని చెప్పేసి ఆయన వెల్లడిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఆహారం పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి, జీవనశైలి మార్పు చెందాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కానీ కరోనా వచ్చిన తర్వాత మనం చూసుకుంటే ప్రజల యొక్క జీవనశైలి కూడా మారిందనమాట. కాబట్టి కువైట్లో మన భారతీయులు చాలామంది షుగర్ వ్యాధితో మరియు అలాగే బీపీతో కూడా బాధపడుతూ ఉన్నారు. ఇవి దీర్ఘకాలిక వ్యాధులు అన్నమాట. ఒకసారి వస్తే కానీ తగ్గడం కష్టం అన్నమాట. అలాగే ప్రస్తుతం చాలామంది చెబుతూ ఉన్నారు షుగర్ రివర్స్ చేస్తామని చెప్పేసి. అలా షుగర్ రివర్స్ చేసినా సరే కానీ కేవలం 5 నుంచి 10 సంవత్సరాలు మాత్రమే పనిచేస్తూ ఉందని చెప్పేసి, మళ్ళీ ఆ తర్వాత మనం ఇదే రకమైన ఆహారపు అలవాట్లు ఉంటే కానీ మళ్ళీ షుగర్ వ్యాధి వచ్చే అవకాశం ఉందని చెప్పేసి వైద్య నిపుణులు తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ కువైట్లో ఊబకాయం కావచ్చు, లేకపోతే అనేక రకాల ఆలోచనలు, ఆర్థిక సమస్యలు, రకరకాల కారణాలతో మనం చూసుకుంటే శారీరక వ్యాయామం లేకపోవడం తదితర కారణాల వల్ల షుగర్ వ్యాధి వస్తుందని చెప్పేసి వైద్య నిపుణులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.